అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకునే ముందు ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. ఈరోజు ఇరవై ఒకటి సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారము. విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, భాద్రపద మాసము, బహుళ అమావాస్య. దీనినే పిత్రమాస, పితృ అమావాస్య, మహాపితృ దేవతల అమావాస్య అని చెప్పి కూడా మనం అంటూ ఉంటాము. ఈ అమావాస్య రోజు శుభ కార్యక్రమాలు ఏవి కూడా చేయకూడదు. పుబ్బవోను ఉత్తర నక్షత్రం వస్తుంది కాబట్టి ఈరోజు పిత్రమాస కాబట్టి మనం సాహిత్యం ఇవ్వడము, బియ్యం బియ్యం ఇవ్వడము, కూరగాయల్ని దానం చేయడము, గుమ్మడికాయ దానం చేయడము, పితృకర్మలు ఆచరించడము, మధ్యాహ్నం పన్నెండు గంటలకు పెద్దలకు తర్పణాలు వదలాలి. సో పెద్దలను ప్రార్థన చేస్తూ మా దగ్గర ఉన్నాయి మీకు ఇస్తాం, మా దగ్గర ఏమీ లేవనుకోండి, రూపాయి బిల్ల కూడా లేదనుకోండి, అప్పుడు ఏం చేయాలి? రెండు దోసిల్లో నీళ్లు పోసుకొని ఓ పెద్దలారా మీ పేరు మీద నీళ్లు వదిలి పెడుతున్నాం అంటే కూడా వారు సంతోషిస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈరోజు వీలైనంత వరకు చక్కగా నువ్వులతో తర్పణాలు వదలాలి, పిండ ప్రదానాలు చేయాలి, జప యజ్ఞ హోమాదులు పితృదేవతల కోసం చేయాలి, ఆవులకు గ్రాసం ఇవ్వాలి, గుమ్మడికాయ లాంటి దానం బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఇట్లాంటి అన్నీ చేస్తే కూడా పితృదేవతలు చాలా సంతోషపడి నీ అవసరాలు ఏమేమి ఉన్నాయి, నీకేమేం కావాలో అవన్నీ కూడా పెద్దలు ఇస్తారు. ఇదంతా కూడా మనం గరుడ పురాణం చదువుకుంటే గరుడ పురాణంలో స్వయంగా విష్ణుమూర్తి గరుడుకు ఉపదేశించింది కాబట్టి గరుడ పురాణము అంటారు. ఆ గరుడ పురాణంలో ఈ విషయాలన్నీ కూడా మనకు ఉంటాయి. కాబట్టి ఈరోజు చాలా చాలా ముఖ్యమైన రోజు. పెద్దలకు పితృతర్పణాలు ఇవ్వండి. తల్లి తండ్రి లేని వాళ్ళు ఖచ్చితంగా ఈ తర్పణాలు వదలండి. సంవత్సరంలో ఒకరోజు, అందులో అన్ని అమావాస్యలకు చేసిన పుణ్యం కంటే ఈ ఒక్క రోజు అమావాస్య రోజు చేస్తే అన్ని అమావాస్యలో తర్పణాలు విడిచిన పుణ్యం మనకు వస్తుంది. మనం అన్ని అమావాస్యలు చేయలేకపోవచ్చు. పితృదేవతలు మన కడప దగ్గర కాచుకొని ఉంటారు. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే కడప ముందర ముగ్గులు వేయకూడదు. ముగ్గులు వేస్తే పితృదేవతలు వాపసు వెళ్ళిపోతారు. ఎందుకంటే ముగ్గు మీద వాళ్ళు నిలబడలేరు కాబట్టి ముగ్గు వేయకూడదు. చక్కగా తర్పణాలు వదలండి. మరికొన్ని విషయాలతో రేపు కలుసుకుందాం. అడియేన్ రామానుజదాసన్. Gnana Pradeepam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.